రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు ప్రజా దర్బార్లో వచ్చిన పలు సమస్యలను సానా సతీష్ ఫౌండేషన్ ద్వారా పరిష్కరిస్తున్నట్లు ఫౌండేషన్ సభ్యులు తలాటం హరీష్ తెలిపారు. శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ, ఈ రోజు ప్రజా దర్బార్లో వచ్చిన మూడు సమస్యలకు సానా సతీష్ బాబు ఫౌండేషన్ ద్వారా పరిష్కారం చూపినట్లు హరీష్ తెలిపారు. ప్రమాదంలో గాయపడిన ఒక వ్యక్తికి అవసరమయ్యే ఆర్థిక సహాయం అందించేందుకు చర్యలు తీసుకున్నట్లు హరీష్ తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన సానా సతీష్ గారు పార్టీ కార్యాలయంలో ప్రజా దర్బార్కి విశేష ప్రజల నుంచి స్పందన వస్తుందండి. అలాగే మన సానా సతీష్ ఫౌండేషన్ ద్వారా ఏ ప్రజా దర్బార్లోనే ఎప్పుడు సర్వీస్ చేస్తూనే ఉన్నాం. ఈరోజు కొత్తగా షేక్ రహీం గారు ఆరోగ్యరీత్యా ఒక 2 మంత్స్ క్రితం ఆయన హెల్త్, ఆయన యాక్సిడెంట్ అయిందండి. వారు కూడా 3 మంత్స్లో ఆయన రికవర్ అయ్యే వరకు ఆయన ఇంటి గ్రోసరీ కానీ ఆయన హెల్త్ మెడికల్ పరంగా కూడా ఆయనకి మనం పనసపాడులో ఉన్న షేక్ రహీం గారికి కూడా మనం ఈరోజు ఆయన దగ్గర అర్జీ తీసుకున్నాం. ఆయనకి మనం అతను రికవర్ అయ్యే వరకు చేస్తాను. తర్వాత అలాగే ఒక ఇక్కడ మన సూనాపురంలో ఒక ఆయన వచ్చారని, ఆయనకు ఆక్సిజన్ 10 ఇయర్స్ నుంచి ఉంది. ఆయన ప్రాబ్లం కూడా ఆయన ఇప్పుడు ఉన్న పరిస్థితులు అతను కొనుక్కునే పరిస్థితులు ఆయన కూడా ఆక్సిజన్ ఇస్తామని చెప్పాం. తర్వాత లాస్ట్ టైం మనం అక్కడ సిరిగిలపల్లి లంకలోని ఒక వాడికి ఆయనకి అతనికి హస్బెండ్ లేరు, ఆయనకి పాపం ఇద్దరు పిల్లలు, వారికి ఇల్లు కట్టిస్తున్నామండి. యాక్చువల్గా స్కెల్టన్గా ఉన్న బిల్డింగ్ని మనం మొత్తం రీమోడలింగ్ చేసి మనం అక్కడ చేస్తున్న సిరిగిలపల్లి లంకలో అది ఒక నెక్స్ట్ వీక్లో అది గృహప్రవేశం చేస్తామండి. తర్వాత మన నా దగ్గర దగ్గర ఒక 3 లక్షల నుంచి 4 లక్షలు ఖర్చు అవుతుందండి అది. తర్వాత అలాగే మన మొన్న జిల్లా హైకోర్టులో మన కాకినాడలోని యాష్వేటర్ఫ్ వాళ్ళు కూడా ప్రజెంట్ చేసాం మన సానా ఫౌండేషన్ ద్వారానే. అంటే ఏ ఏ కార్యక్రమం మన ఫౌండేషన్ ద్వారా ఇక్కడికి మన సర్వీస్ పరంగా మన పార్టీ తెలుగుదేశం పార్టీ పరంగా మనకి ఎన్ని అర్జీలు వచ్చినా మనకు అక్కడే పరిష్కారం అవుతుంది. మన ఫౌండేషన్ ద్వారా ఏ పరిష్కారం అయినా సరే, ఇప్పుడు ఆక్సిజన్ కానీ మామూలుగా హెల్త్ విషయంలో మెడికల్ కానీ లేకపోతే వారికి ఏదైనా ఫిజియోథెరపీ పరంగా అన్ని పరంగా మన ఫౌండేషన్ ద్వారా ఏదైనా మనం తీసుకుని వెంటనే పరిష్కరిస్తున్నామండి. ఈ అవకాశం వచ్చిన అందరికీ నమస్కారం.